హాయ్ రిచమ్మ,
Hi friends.
Good morning. నువ్వు రెడీ కాలే ఇంకా, నీ ముఖాన్ని బొట్టు లేదు అని అంటే నువ్వు ఇంకా అయిపోలేదు. జుట్లు వేసింది మమ్మీ, నీది అయిపోయిందా? మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ స్కూల్ దారి,
ఏందాడి?
స్కూల్ దారి పట్టాలిగా మళ్ళీ.
ఏందాడి?
ఏం లే డాడీ, స్కూలుకు పోవాలి మళ్ళీ అంటానా.
నాకు అర్థం కావట్లే.
నీకు అర్థం కావట్లేదా? టిఫిన్ ఏంటి? ఇడ్లీ చేసింది మమ్మీ. ఇది అయిపోయిందిగా. అయ్యో రిచ్చమ్మ అయిపోయినాయి,
వస్తున్నాయి, పట్టుకొస్తాను.
రెండేనంట.
మళ్ళీ ఒక బాగా చేసిన. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక పాలలో అయితే తోడేస్తున్నా. నిన్ననైతే వేయలేదు ఇక.
వేయవు నువ్వు, నీకు భయం ఉంటే ఎత్తవు. పాలు చల్లారినాయా?
చల్లారి నైట్ ఎటో సరిపోలే పెరుగు.
మళ్ళా మళ్ళీ గుర్తు చేసి అనవసరంగా తిట్లు తినకు. పిల్లి కోసం పెట్టుంచు అట్లా.
తర్వాత తీస్తాను,
ఆ జాలి ఉంది అలా పెట్టుకోవచ్చుగా.
దానికి టైం అవుతుంది.
ఓ ఓ
వాటర్ వాటర్
వాటర్ తీయలే, తీస్తా. వేస్తా. అల్లు ఉందిగా, ఇల్లు ఉంది, కంప్లీట్ చేయి. ఇల్లు కూడా ఉంది రిచ్. నీకు ఇంకా రెండిట్లో ఏమన్నారు మళ్ళా?
నేను వస్తా.
తినాలి బిడ్డ స్పీడ్గా.
ఇంకొంచెంలే టైం ఉందిలే, అందుకే గబగబా కానివ్వండి కానివ్వండి అనేది అందుకే మరి.
పూలేం తెంపలేదా ఇక? పూలు పూలు ఎందుకు తిప్పుతాను అట్లా? పూలు ఫ్లవర్స్ ఉన్నాయి కదా, నేను తెంపితే ఏమైంది?
టెంపలే ఉంచుతుంది అది.
ఎందుకు ఉంచుతుంది మళ్ళీ? ఇగో ఈడ ఇవి ఉన్నాయి, వీటిని ఏమంటారు? వీటిని ఏమంటారు కదా?
కనకాంబరాలు
కనకాంబరాలు.
అసలుకి పనికి రావాలి, అసలుకి పనికి రావు.
వస్తున్నా.
నాది అసలు పనికి రావుగా.
అవి అంటే ఇంకా పెరుగుతానే, పెద్ద పెరుగుతానే చెట్లు, కానీ
పూలు
ఇంకా పూలు పూయట్లే.
కారం మిక్స్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.
వాళ్ళు తినర్లే కారం పొడి కదా.
ఇక ఇవేమో పాలు తోడేయంగా ఇవి మిగిలినాయి.
ఇప్పుడు టీ పెట్టుకున్నావా?
ఇవేమో నిన్నటి పెట్లే, ఇవి నిన్నటి పాలు.
నిన్నటి అవి ఇరిగైపోయినాయి, పనికిరావయి.
అవి ఇరగలేదే మీగడ అది.
మీగడ ఎట్లున్నాయి?
ఇరగలే, మసాలా పెట్టిన, బాగా మసాలా పెడితే పొంగు పైకి వచ్చి ఇట్లా అయింది.
అమ్మా రిచ్ వాటర్ అడిగింది, మర్చిపోయింది. మర్చిపోయి పాల మీద డిస్కషన్ చేస్తాంది ఈడ. పాలు ఇట పెట్టిపోకే. పిల్లొస్తే ఒకటే దెబ్బ కథమే. పిల్లొస్తే ఒకటే దెబ్బ కథం.
అందుకే టీ పెట్టుకోవాలి. ఈ టీ పెట్టుకుంటా, ఇవేమో కింద ఏమో ఉంచుకుంటా కింద.
సాయంత్రానికా?
రేపటికి.
రేపటికా? మళ్ళీ సాయంత్రం తెస్తాగా.
సాయంత్రానికి అల్లయ్య అవుతాయి నాకు, నేను ఒక్కదాన్నే కదా తాగేది టీ. బోళ్ళన్నీ బయట వేయాలి.
బిందె కూడా ఖాళీ అయినట్టుంది.
బిందె ఖాళీ అయింది కానీ ఇల్లు ఉన్నాయి, అలా వస్తాయి వాటర్ కూడా.
దాన్ని మీ మూత పెట్టు క్యాన్ మీద.
దేని మీద
మూత ఎందుకు తీసి ఉంచినావు?
ఇదా ఇందాల వాళ్ళకి వాటర్ పోద్దామని. తినాలమ్మా, టైం అయింది, పోతురు కూడా.
పోయేటోళ్ళు పోతారులే తొందరగా. కానీ తిను తిను, నువ్వు స్పీడ్గా తినాలి
నన్ను స్వీట్ నాన్న.
హోంవర్క్లు అయితే ఏం లేవు.
రిచ్చు, నువ్వు స్పీడ్గా తినాలి. అక్క రెడీ అయింది, నీది ఉంది ఇంకా.
ఇగో
పౌడర్ వేయాలి, బొట్టు పెట్టాలి, సాక్స్లు వేయాలి, షూ
సాక్స్ లేదా రిచ్చు?
వేయలే ఇంకా.
ఫోన్ వేసినారా?
ఇవాళ ఏం ఎగ్జామ్?
తెలుగు.
తెలుగు ఇవాళ?
కానీ ఎగ్జామ్స్ రాని కదా.
ఎందుకు రాని అది?
ఫిష్ ఫిష్
ఫీజు నేను మాట్లాడతలే ఇప్పుడు వచ్చి. కానీ
నువ్వు అప్పుడు వస్తా అని వచ్చినావు, తక్కువ పోయినావు.
కలిసింది మేడాన్ని, కలిసి వచ్చేసిన. ఏంటి
సరే ఇడ్లీలు
ఈసారి ఇడ్లీలు మంచిగా వచ్చినాయా?
మంచిగా వచ్చినాయి, స్పాంజ్ లెక్క ఉన్నాయి తెలుసా,
స్పాంజా? ఎందుకని అట్లా
మంచిగా ఉన్నాయి.
అయిపోయినాయా ఇక?
ఇక చాలు, ఇక రెండు వేసిన. ఇందులో మళ్ళీ కొంచెం ఉంది పిండి, ఇది ఉండని అట్లా
అదెప్పుడు మళ్ళా?
ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అది తెస్తా హాట్ బాక్స్, చెరొకటి వేస్తా, చెరొకటి వేసి హాట్ బాక్స్ పట్టుకొస్తా. ఏనా?
కావాలి 3 3.
నీకమ్మా అవి తిన్నాక వేసుకుందిలే.
వద్దు.
కంప్లీట్గా తిను వాటి వరకు అన్నా, సరేనా?
పెద్దోడికి చట్నీ వేయకుండా మళ్ళీ గిన్నె పట్టుకో.
ఉన్నది వేరే దాంట్లో.
తినండి స్పీడ్గా, గట్టిగా పట్టుకో. ఈయనే జారి పడేసేది.
గ్రిప్పు సరిగ్గా లేక అట్లా అతుక్కున్నాయి చూసినావా కింద. ఫస్ట్ వాయే మంచిగా వచ్చింది, ఇది కరెక్ట్ లేక ఇడ్లీ చేసినప్పుడల్లా ఇదే కోసాను.
ముచ్చట్లే నడుస్తాను బయట.
కానీ అలమ్మ ఇక నేను ఊకే బొర్రను. బెండకాయలు వండుతున్నాయి అలా కూర. ఇది అయిపోయినాక మళ్ళీ వంట చేయాలి.
బెండకాయ కూర ఇలా బాక్సులోకి బెండకాయ ఏదో ఒకట్లే కానీ చేసేది ఏమున్నది.
అయ్యో
అయ్యో ముచ్చట్లే నడుస్తాను.
అమ్మ కానీయండి
బాటిలో నీళ్ళు నువ్వు పోసినావా?
పోసిన
ఏంది మీ స్టోరీ? వద్దా? ఓ రిచ్చమ్మకు వద్దాట.
వద్దా?
ఎట్టున్నాయి? ఎట్నే ఉన్నాయి. ఫస్ట్ మూడు తిన్నది, ఇప్పుడు వేసిన రెండిట్లో ఒకటి తిన్నది. వద్దా? లే మరి హ్యాండ్ వాష్ చేసుకోపో వద్దయితే.
నాకు
చట్నీ ఆట, చట్నీ వరకు తింటుందంట. నువ్వు ఎట్నైనా చేసుకో కానీ దబ్బున కానీ.
ముద్ద ముద్ద చేస్తాను.
అమ్మ నీకు చట్నీ కావాలా?
ఉన్నది
నాకు కావాలా?
ఉంది.
ఇట్లా.
సరే.
ఇంకా లేను, కడుక్కోపో వెళ్ళు.
చట్నీ నాకుతుందంట.
అదేంది మళ్ళా?
నాకు ఆ చట్నీ, ఆ చట్నీ
టైం అవుతుంది.
ఆ చట్నీ ఇయ్యవే నాకు.
ఇప్పుడు నువ్వు వెళ్తావా స్కూల్ దగ్గరికి?
పోయి రావాలి, చెప్పి రావాలి మరి.
పోయి మాట్లాడు. మరి ఇప్పుడు లేవు, మరి నెక్స్ట్ మంత్లో నేను ఇస్తా అన్నట్టుగా మాట్లాడు. ఎప్పుడైనా ఆపలే కదా ఫీజు అనేసి మాట్లాడదు. మరి ఏమంటుందో ఏమో. అందరైతే ఇప్పుడు టీచర్లకు శాలరీ ఇట్లా ఇచ్చుకోవాలి కదా అనేసి అంటది.
ఇచ్చుకోవాలంటే మనం ఇచ్చే వాటితోటే ఇస్తాను కానీ చాలామంది ఆపుతా ఉన్నారు మరి.
కొంతమందికి ఏమో అప్పుడే జీతాలు రాలేదనేసి ఇయ్యలేదు కొంతమంది.
మా ఫ్రెండ్ కూడా, మా ఫ్రెండ్ నువ్వు ఎప్పుడు చెప్తాను?
ఇప్పుడు
ఎప్పుడు ఆపలే నేను.
అదే ఫీజు ఎప్పుడు కడతాను?
నెక్స్ట్ మంతే కడతా,
మంత్ ఏ మంత్?
ఫిబ్రవరి.
ఫిబ్రవరియా? మా ఫ్రెండ్ కూడా ఇప్పుడు కట్టట్లేదు ఫిబ్రవరి.
కారం ఏం లేదుగా అమ్మ, మంచిగా
ఇప్పుడు మీకు ఎగ్జామ్ ఎప్పుడు పెడతారా? ఆఫ్టర్నూనా?
ఇప్పుడు పెడితే ఆఫ్టర్నూన్ అంతా గేమ్సే.
కారం లేదు కదా.
గేమ్స్ ఉండవులే ఇప్పుడు ఇక.
ఉంటే ఖాళీగా ఉంటే పెడతారు, నాకు పెట్టరు. కొంచెం చట్నీ పెడతావా?
తినిపి
ఎవరికి దానికా
తినిపి ఆమెకు తినిపి.
బిల్లు కాలేగా
కాలే కానీ
నేనైతే కొంచెం
నేను తినిపి అన్నా కదా, నువ్వు ఒక బలవంతంగా తినకు. నీకు తినబుద్ధి అయితే తిను, నీతోటి అదో ఇబ్బంది మళ్ళా. ఏంది పెద్దోడా
చట్నీ
చట్నీ?
ఉంది కానీ
ముద్ద ముద్దుంది.
పో నడు. గిన్నెలు బయట ఎత్తాను, రెండు గిన్నెలు బయట వేసింది కదా.
మరి ఇటు వీళ్ళు పిలుస్తారు, నేనేం చేయను. అందుకే అలా అడిగిన చట్నీ ఉందా అని అడిగిన.
ఇంకేమున్నాయి మరి బయట వేసేటి? ఇంకేడున్నాయి ఇక.
నేను ఇందాక అడిగినా ఏ నాన్న గీతత్త అని.
ఐడి కార్డులు తీసుకున్నారా?
అయ్యా
బట్ నువ్వు స్కూల్ నుంచి వచ్చినాక మళ్ళా నువ్వు తిను, సరేనా?
ఎవరు?
నువ్వే
నేను స్కూల్ నుంచి వచ్చినాకనే
మా ఆయన కూడా ఇంతసేపు రెడీ అయ్యిండు ఫ్రెండ్స్. నువ్వు పోతానా స్కూల్కి, వాళ్ళు పోతారా అని ఇంతసేపు అన్నా.
ముగ్గురం పోతాను.
పోండి.
బ్యాగ్ ఏది మరి?
నా బ్యాగ్ స్కూల్లోనే ఉంటుంది.
అయితే నువ్వు ట్యూషన్ పోతున్నావు.
ట్యూషన్కి పోతాను.
పర్లేదు.
దమ్మ రావే.
పూలు తెంపి అల్లితే ఏమైంది దీనికైతే?
ఎక్కడున్నాయి పూలు? ఎక్కడున్నాయి అసలు?
ఇంకో దానికోటి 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 అయినా ఉన్నాయి ఇక.
చెట్లకి ఎండిపోతున్నాయి ఎందుకో మరిగా.
అయిపోయింది వాటి సీజన్.
సీజన్ అయిపోయిందా? మొగ్గలు కూడా లేవు. పదయ్యా, టైం చూస్తా ఇట్లా.
టైం అయినట్టే ఉంది.
కరెక్ట్ 9 అయిందమ్మో. రెండు ఇడ్లీలు తిను.
కరెక్ట్ 9 అయిందట, కరెక్ట్ 9.
బెల్లి కొడతారు ఇక.
రావట్లేదు ఏంది ఇది? 9 అయింది.
నేను పౌడర్ వేస్తా అమ్మ. నేను ఇక నువ్వు సాక్స్ వేసుకోలే ఇంకా. స్టిక్కర్ పెట్టేసిన.
కచ్చిపోద్దా?
వీళ్ళకి చెవులే తీసుకోవాలమ్మా.
చెవులే అంటే
చెవులకు పెట్టేది దిద్దులు.
ఉన్నాయిగా.
అవి చిక్కుకుంటానే మొత్తం దాని చెవులు అయితే.
ఇయర్ రింగ్స్
ఇయర్ రింగ్సా?
ఇంకా చూడు, వేసి రమ్మంటే పాడే.
చిక్కుకుంటానే ఊకే. వేరేటి తీసుకోవాలి మామూలుగా.
సరేలే
నేనే తిట్రా మరి ఇచ్చు. ఈడుంది కదనే కచ్చిపు, పౌడర్ వేసుకునేదేమో లేదు, ఖరాబ్ అయిపోయింది.
దాని దగ్గర ఖర్చు నాకు నేను బతుకుపోతా.
రిచు రమ్మన్నా.
తీసుకో.
అయినా నువ్వు వాడట్లే కదా డాడీ.
రిచ్చమ్మ తొందర రెడీ అయిపోతూనే ఉండాలి. ఓకే బాయ్ చెప్పండి ఇక. టైం అవుతుంది, మీరు చదువుతానే ఉంటారు.
దీంతో వేసుకుంటే
రోజు ఇదే, రోజు ఇదే, ప్రతి ఇంట్లో ఉండేది ఇదే అనుకుంటా.
అందరి ఇంట్లో అంతే.
Bye friends.
Bye friends.
Bye friends.